దేవాదాయ శాఖ మహిళా ఉద్యోగిని ప్రలోభపెట్టారని ఆమె భర్త మదన్ మోహన్ చేసిన ఆరోపణలపై వైసీపీ నేత విజయసాయిరెడ్డి సమాధానం చెప్పాలని టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు వర్లరామయ్య డిమాండ్ చేశారు. మదన్ మోహన్ ఆరోపణలు తప్పని తేలే వరకు విజయసాయిరెడ్డి పార్లమెంటు సభ్యత్వానికి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. విజయసాయిరెడ్డిని ఎందుకు పార్టీ నుంచి సస్పెండ్ చేయడం లేదని వైసీపీ అధినాయకత్వాన్ని వర్లరామయ్య ప్రశ్నించారు. విజయసాయిని సస్పెండ్ చేస్తే తన రహస్యం బయటపడుతుందని భయమా అని జగన్ను నిలదీశారు. విజయసాయిరెడ్డిపై పోలీసులు SC/ST case పెట్టి చర్యలు తీసుకోవాలని కోరారు.
ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ నిరాధారం అని చెప్పాలి, ఎంక్వైరీ చేయించాలి. ఆ ఎంక్వైరీలో మీరు నిర్దోషులను తేలేంత వరకు కూడా అవసరమైతే మీ పార్లమెంటు పదవి కూడా పక్కన పెట్టాలి పార్లమెంటు సభ్యుడిగా. కలంజిరి మదన్ మోహన్, ఇతను ఒక స్టేట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసర్. ఇతను ఫిర్యాదు చేస్తూ ఉన్నాడు, ఆరోపణలు చేస్తున్నాడు మీ మీద. అతను కుటుంబాన్ని మీరు చిన్నాభిన్నం చేశాడని చెబుతున్నారు. ఆయన ఏమంటున్నారు? మిమ్మల్ని వేలుపెట్టి చూపిస్తున్నాడు. మీరు పార్లమెంటు మెంబర్గా కొనసాగే నైతిక హక్కు ఉందా మిస్టర్ విజయసాయి రెడ్డి? అసలు మీరే పార్లమెంటులో మీరు ఎందుకు ఒక విచారణ కోరరు? మీరు నా మీద ఇటువంటి ఆరోపణలు వచ్చాయి, నా DNA test అడుగుతున్నారు, చాలా సీరియస్ ఎలిగేషన్ ఇది. అది జరిగేంత వరకు కూడా నేను పార్లమెంటుకు రాజీనామా చేస్తా, పార్లమెంటు బయటే ఉంటాను, నేను నిర్దోషం తేలిన తర్వాతే పార్లమెంటుకు వస్తానని మీరు ఎందుకంటారు? అసలు మీరు ఎందుకు రాజీనామా చేయరు?